Hi friends, good evening, welcome back to our channel. నేను విదిరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను అనమాట. సో మొత్తం అన్నీ సర్దేశాము. ఆల్రెడీ ముందటి వీడియోలో మీకు నేను చెప్పాను కదా, మా ఆయన వచ్చేసి మిగతా కూడా అన్నీ సర్దేశారు. ఇప్పుడు కార్ మీద ఎక్కించడమే, అంటే కార్ మీద కాదులేండి, కార్ లోపల ఎక్కిస్తామన్నమాట. నాని రెడీయా? గోనా? Go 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 go. తింటాను, రాకలేస్తుంది అనుకుంటున్నా. గీతమ్మ కూడా ఇంకా రెడీ అయిపోయింది, చక్కగా ఉంది. ఇంకా మేము బయలుదేరిపోయాము. ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది ఫ్రెండ్స్. తీసుకున్నాం, ఇక్కడ బయటన వెళ్ళిపోతున్నాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఓకే, ఇది వదిలేయండి, ఇది బెడ్లండి. మొత్తం సెవెన్ బ్యాగ్స్ వచ్చాయి అనమాట. నా హ్యాండ్ బ్యాగు, ఇంక ఇవి ఇవి ఉన్నాయి. ఇవి ఎక్కడ పెడతారో ఏంటి మా ఆయన. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాము. అయిపోయిన తర్వాత ఇంకా మధ్యలో ఆగామన్నమాట హైవే నెస్ దగ్గర కాఫీ తాగుదామని చెప్పేసి. సమోసా ఏదైనా తీసుకోమన్నాను అనమాట. నోరైతే మొత్తం ఎండిపోయింది అందుకోసం అని చెప్పేసి. సో ఇంటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా పాపం మా ఆయనకి తలనొప్పి వచ్చింది అనమాట. నా లగేజీలు చూసి, నా ప్యాకింగ్లు చూసి పాపం ఈ చూడసారా ఇక్కడ ఏకంగా ఉబ్బెత్తు కోసి పని. మా ఆయనకి తలనొప్పి వస్తా కోసిపోతుంది, తిట్టుకుంటారు కడుపు మనసులో. దీనికి కుయ్యెత్తులుగా ఉంది నాకు తలనొప్పి అంటే. ఇప్పుడే ఆయిల్ ఫ్రెండ్స్ రాశాను. మా ఆయన మాత్రం లేరు డాడీ, అంతగా నచ్చరు అదేంటో. సో గిల గురించి అడిగారు కదా అక్క, మేము కూడా కొనుక్కుంటామని. మేము కొనలేదు ఫ్రెండ్స్ యాక్చువల్గా. ఇది మాకు మా ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళు గిఫ్ట్ కింద లెనీషాకి ఇచ్చారనమాట. దీని మీద వచ్చేసరికి weight twelve point double four zero ఉంది. సో తో కరెక్ట్గా తులం అనమాట. మరి తులం గ్రామ్కి ఎంత అని ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు లెక్క వేసుకొని తీసుకోవచ్చు. వెండి షాపుల్లో అడగండి వెండి గిలకని. బట్ ఇదైతే చాలా క్యూట్గా ఉంది. ఇంకా లేని ఆడుకుంటున్నారు అక్కడ. గీతమ్మ వచ్చేసరికి యథావిధిగా ఐస్ క్రీమ్ అనమాట. ఏదే తినేసావు గీత ఐస్ క్రీము? ఆహా, ఐస్ క్రీమ్ తినేసి వాళ్ళ తాతకి నీళ్ళు పాలిష్లు పెడుతుంది. అక్కడ చూడండి సంసారం పెట్టింది, బిల్డింగ్లు కట్టింది, బుక్స్ తీసింది, చదివేస్తుందట. వైజాగ్ వచ్చింది. ఎల్లో గోల్డ్ రంగు, పింక్ గోల్డ్ రంగులు అన్నీ. ఇగోండి మా సంసారం వచ్చేసరికి మా అమ్మాయిలు ఇల్లు ఆగం కంపు అయిపోయింది. కింద అక్కడ చెత్త అన్నీ అప్పుడే పడేసాను నేనే.
ధరణి
నేననే చెప్పాను, నువ్వని చెప్పాను. మ్యాటర్ ఫ్రెండ్స్, నా బ్రెస్ట్ పంప్ కూడా చూపించమన్నాను కదా, ఇది అనమాట. ఇది అదే ఎలక్ట్రికల్ది కాదు ఫ్రెండ్స్, మామూలుది అనమాట. బట్ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఎలక్ట్రికల్దే తీసుకోండి కదా నాని. నువ్వు మనం ప్రిఫర్ చేయడం ఎలక్ట్రికలే బెస్ట్ అనమాట.
వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పోతే పోయింది కానీ ఫ్రీగా ఉండొచ్చు.
ఎలక్ట్రికల్ తీసుకు హ్యాపీగా ఉండొచ్చు. మనం చేత్తో ప్రెస్ చేసినప్పుడు చెయ్యి లాగుతూ ఉంటుంది అనమాట, అది ప్రాబ్లం. ఇది ఇది ఉంది కదా, ఇలా ఇలా అలా అనాలి కదా, అందుకోసం. యాక్చువల్గా దీనిది ఏమైందంటే ఎక్కడ పడిపోయిందో తెలియదు కానీ ఈ మీదది పోయింది. అది ఇప్పుడు అది లేకపోతే పని చేయదు అది. ఇప్పుడు నైట్కి మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఏంటని చూడాలి. ఇక్కడ ఆడుకుంటుంది మా ఆదిగాడు, ఏకంగా ఆడించేస్తాడు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము సీతారాంపురం వెళ్ళిపోవడానికి ఎక్కడి నుంచి లగేజ్ ప్యాక్ చేస్తాంలేండి. ఆల్రెడీ ప్యాక్ చేసిందే, అంటే ఇక్కడ మళ్ళీ దించాము, అవన్నీ పెట్టియాలన్నమాట మళ్ళీ లోపల. ఇంకా లెనీషామ్ అయితే రెడీగా ఉంది, తనకు ఒక డైపర్ మారిసి పట్టుకెళ్ళిపోవడమే. చూడండి ఎంత చక్కగా చూస్తుందో. ఇంకా తనకి కూడా ఈ మంచి వీడియోలు అలవాటు అయిపోతాయి. ఇక్కడ గీతు మేడం అయితే రానని అలరపడుతుంది అనమాట. గీతు సీతపురం వెళ్ళిపోదామమ్మా, వద్దా? ఎక్కడ ఉంటావు? ఇక్కడ అంటే ఎక్కడ? ఇది ఎవరిల్లు? ఎవరిల్లు ఇది?
తాతాలి.
తాతలిల్లా? నీకు తాత కావాలా అమ్మ కావాలా? తాత కావాలా నాన్న కావాలా? తాత కావాలి చెల్లి కావాలా? తాతే కావాలండి మేము వద్దట. ఇప్పుడు రానని పెంట పెడుతుంది. అంటే ఇవన్నీ చూసైనా పట్టుకొని వచ్చేస్తుంది అనుకుంటారు మా డాడీ, బట్ అది రానని అలర పెడుతుంది. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. డబ్బులు పోయి మనిషి ఇక్కడ ఉంది మొండ దీనికి అవ్వదనమాట. లేదంటే ఉంచేస్తారు కానీ మార్నింగ్ ఇబ్బంది అవుతుందని మేము ఆలోచించడము. అమ్మ వచ్చేయమ్మ, చెల్లి బార్సాల ఫంక్షన్ కదా, వచ్చేయమ్మా. అక్కడ డెకరేషన్ చేయవా నువ్వు? డెకరేషన్ పువ్వులు పెట్టవా, బెలూన్లు ఓదవా? నాన్న బర్త్డే ఉంది. ఈ వీడియోలో అది కూడా చెప్తాను ఫ్రెండ్స్, మా ఆయన బర్త్డే రేపే అనమాట. సో కేక్ కటింగ్ మేము చేసుకుంటాం. నాని నాని మనం కేక్ తెద్దాం రాత్రికి, నీ బర్త్డే కదా, నేను కేక్ కట్ చేస్తాను. మరి నువ్వు పద అయితే, పద నువ్వు పద సీతపురం పద, అక్కడ కేక్ కోసుకుందాము. తాత తెస్తాడు సీతపురం, తాత పార్వతీపురం వెళ్ళి తెస్తాడు. వద్దా? వద్దంటే ఎలాగా? తెల్ల అంటే పడుకుంది అవి కూడా లేచిపోయింది. మేమేం ప్లాన్ చేసామంటే అది పడుకుండిపోయింది, ఇంకా దాన్ని పట్టుకొని అలాగ బెడ్ మీద వేసిద్దాం, కారులో బెడ్ ఉంది కదా అని చెప్పేసి. బట్ తనైతే రానని లేచిపోయింది, వెళ్ళిపోదాం అనేసరికి. సో అది మ్యాటరు. ఏం జరుగుతుంది ఎటు వెళ్ళినంత వరకు తెలియదు, వెళ్ళినప్పుడు మాతో వచ్చేస్తే హ్యాపీయే, రాకపోతే మాత్రం ఆలే పడాలి పాపం, ఏం చేయలేం మరి మనము. సో ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ చూడండి, ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక నా అమ్మమ్మ గారు అయితే ఇంకా తీసేసుకుంటారు పాపను వచ్చేసరికి. ఇప్పుడే పాలైతే ఎక్స్ప్రెస్ చేసి బాటిల్లో పెట్టేస్తున్నాను అనమాట. అలా పెడితే కొంచెం ఎక్కువసేపు తాగేసి పడుకుంటుంది అని చెప్పేసి, అంతేనే, అంతకు మించి ఇంకేం కాదు. సో అది మ్యాటర్. ఇంకా వన్ వీకే ఉంది ఫ్రెండ్స్ కరెక్ట్గా. ఈ ఆదివారం వచ్చాం మేము, నెక్స్ట్ ఆదివారం పాప బారసాల ఫంక్షన్ అనమాట. ఈ వారం రోజుల్లో మొత్తం ఇక్కడ ఉన్న పనులన్నీ ఫినిష్ అయిపోవాలి. ఇంటికి మెయిన్ మాకు ఇంతవరకు పైప్స్ ట్యాప్స్ అవి ఏం లేవన్నమాట. అవన్నీ రేపు ఎల్లుండి వేయించుతాము. తర్వాత వచ్చేసరికి నాన్ వెజ్ పెడతామన్నమాట సండేకి. సో నాన్ వెజ్ అన్నీ తెచ్చుకోవడం, నెక్స్ట్ గొర్రెలు కొన్నారు, ఆ గొర్రెలు కూడా తెచ్చుకోవడం, మేప మేపిన వాళ్ళ దగ్గర వదిలేసారంట అవి కూడా. నెక్స్ట్ టెంట్ల వాళ్ళకి మాట్లాడుకోవడం, వంట మనిషిని మాట్లాడారు, మళ్ళీ వాళ్ళకి అడ్వాన్సులు ఇవ్వడం, అవన్నీ చాలా పెద్ద పని ఉందన్నమాట. అందుకోసమే మేము ముందుగా వచ్చాము. ఇక్కడైతే ఈసారి ఫస్ట్ టైం నా పెళ్ళైన తర్వాత ఎక్కువ రోజులు స్పెండ్ చేయడానికి వచ్చామన్నమాట మా ఇంటి దగ్గరకి. మేము ఇంతవరకు ఎప్పుడు నేను ఇక్కడ రావడం రెండు రోజులకి వెళ్ళిపోవడం అనమాట. ఈసారి ఫిఫ్టీన్ డేస్కి ట్రిప్ అనమాట మా అత్తవారి ఊరికి నేనైతే మాత్రము. సో గీతమ్మ అయితే ముందంతా బాగా అల్లరి పెట్టింది, బట్ కార్లో ఒక హాఫ్ అన్ అవర్ ఏడ్చిన తర్వాత ఇంకా సైలెంట్ అయిపోయింది అనమాట. తర్వాత అలా పడుకుండిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కామ్ అయిపోయింది. వాళ్ళ తాతమ్మ దగ్గరికి వెళ్ళి ఎత్తుకున్నారు. సో అంతా క్లియర్ అయిపోయింది అనమాట. వాళ్ళ తాతకి వైజాగ్ తాతకి ఫోన్ చేసి ఓకే సరే బాయ్ అయితే ఉంటాను, నువ్వు వ్యాంగ్ వచ్చి అని కూడా చెప్పేసింది. సో అది అనమాట. ఏటమ్మా? సో ఇప్పుడైతే ఇంకా నా కోసం అమ్మమ్మ గారు అయితే పరిగిలు ఏటమ్మా పుల్లేసి అదే చేపలు వండారనమాట. రా తీసుకెళ్తాను రా. చేపలు వండారనమాట, పుల్లేసి ఈగరు పెట్టేసి నైట్కి కర్రీ అయితే అది అనమాట. అన్నం కూడా ఆల్రెడీ వండేశారు, నేను తినడమే లేటు. సో ఇప్పుడైతే మా ఆయన డిన్నర్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఫిష్తో అనమాట. ఇప్పుడు ఆ చెల్లేసి వచ్చారనమాట. అంటే ఆ చెల్లి బజార్ అనమాట, బయటికి వెళ్ళేసి ఇంతమ్మ పార్వతీపురం వెళ్ళారు. మా గీతమ్మకి ఇష్టమైన మోతీచూరు లడ్డు తెచ్చారు. నా కోసం ఏం తేలేదు, కిండర్ జాయ్ తెచ్చారు.
కిండర్ జాయ్ కిండర్ జాయ్ తెచ్చాను, చేకోడీలు తెచ్చాను,
నా కోసం నా కోసం ఏం తేలేదు.
మోదీ షో.
దానికి ఇష్టం అని చెప్పు.
నీకు చికెన్ ఇష్టం, ఫిష్ తెచ్చాను కదా.
ఫిష్ తెచ్చారంట. దాని నోరు బాగాలేదు అంతేనే
దాని నోరు బాగాలేదు కాబట్టి మామూలుగా అయితే అది ఆ ప్యాకెట్ ప్యాకెట్ తినేస్తుంది.
తినేస్తుంది. యాక్చువల్గా ఏంటైందంటే గీతమ్మ ఏడ్చింది కదా, ఫీవర్ వచ్చింది అనమాట. ఇక్కడికి వచ్చిన వెంటనే సిరప్ వేసాము, దానికోసం గోల పెడుతుంది. ఇగోండి మా చిన్నమ్మ కూడా మళ్ళీ పడుకుంది ఇప్పుడే, కిందనేస్తే లెగిసిపోయింది, బాగా ఎత్తు అలవాటు అయిపోయింది. నేనైతే కర్రీ అయితే తినేసాను, ఇప్పుడైతే మా ఆయన తింటున్నారు. కర్రీ తింటాను కదా, అన్నమే తినేసాను అనమాట. వ్యాంగ్ ఈరోజు అయిపోయింది. సో ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఓకేనా బాబా, thank you.